భావిస్తున్నాను నిజంగా నేను ఏ క్షణాన నాకు ఏ కార్యక్రమం ఇవాళ ఆదివారం ఉండడం నా అదృష్టం అనుకుంటాను ఇవాళ ఆదివారం అవడం నేను ఇక్కడికి రాగలిగిన లేకపోతే నేను ఇంత గొప్ప కార్యక్రమాన్ని మిస్ అని చెప్పేసి నేను ప్రతిక్షణం బాధపడుతున్న ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున అన్నదారా మీ అందరి నాకు అంతగా కూర్చలేదు కాబట్టి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నిజంగా కోటి ఇచ్చైనా కోమటితో స్నేహం చేయాలని చెప్పేసి ఒక సామెత ఉంటుంది ఎందుకు అని అంటే వాళ్ళ దగ్గరనే వ్యాపార లక్షణాలు ఉంటాయి వాళ్ళ దగ్గరనే జీవి జీవించేటువంటి లక్షణాలు ఉంటాయి జీవితానికి కావలసినటువంటి అన్ని మార్గాలు వాళ్ళ దగ్గరనే కనిపిస్తాయి నేను ఒక ముదిరాజ్ బిడ్డనైనా కూడా నా దోస్తులందరూ పోమట్లే ఉంటారు ఎక్కువ శాతం ఎందుకంటే వాళ్ళు ఒక పైసని ఏ విధంగా ఖర్చు పెట్టాలి దాన్ని ఏ విధంగా పొదుపు చేయాలి అనేటువంటి ప్రతి విషయాన్ని వాళ్ళు ఎప్పుడు కులంకషంగా నాకు వివరిస్తూ ఉంటారు ఈ కార్యక్రమాన్ని గెలిచినటువంటి మీ అందరికీ పేరు పేరున తల్లి తల్లిదారా అన్ననారా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు సత్యంగా నీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు నన్ను గుర్తించి నాకు ఫోన్ చేసి నువ్వు రావాలని చెప్పేసి ఒత్తిడి పెట్టినది ధన్యవాదాలన్న పుదిరాజులు కోమట్లో ఒకటే అన్న ఇద్దరు అమాయకులే